చాలా సింపుల్ గానే ఉంటాయి. లెఫ్ట్ మెయింటైన్ చేద్దాం. Side maintain. 2, 4, 6, 8, 10, 12. Inhale center, deep breathing and deep breath out. ఈసారి హ్యాండ్స్ ఇంటర్లాక్ చేసుకొని సైడ్ అప్ స్ట్రెచ్ స్లోగా right, left, right, left, right maintain చేద్దాం. 2, 4, 6, 8, 10, 12. Inhale center, left maintain. 2, 4, 6, 8, 10, 12. Inhale center. Now forward twisting. Hands ఇలానే ఉండాలి, అప్పర్ బాడీని పైకి, రైట్. ఎక్సేల్ డౌన్, హెడ్ నీకు టచ్ అయ్యేలాగా ఫార్వర్డ్ బెండ్ చేయాలి. Inhale up, twist, left, up, right, up, left, up, right, up, left, up, right, down, maintain. 2, 4. Feel the stretches. చూడండి లెగ్ దగ్గర ఎంత బాగా స్ట్రెచెస్ వస్తుంటాయో, అబ్డామిన్ దగ్గర కూడా స్క్వీజింగ్ అనేది బాగా తెలుస్తూ ఉంటుంది. 6, 8, 10. Inhale up, మళ్ళీ ఒక్కసారి బాగా పైకి stretch, twist, slowly down. 2, 4, 6, 8, 10. Inhale up. Wonderful. Deep breath in and deep breath out. ఒక్కసారి రోల్ చేసుకోండి, రోల్ చేసుకోండి, రోల్ చేసుకోండి. యా, స్లోగా down back, down back, down back. ఎంత ముందుకు స్లైడింగ్ చేయగలిగితే అంత బాగా. ఒక్కొక్క హ్యాండ్నే తీసుకున్నా ఇలా అయినా okay. Two hands at a time. Down up down up down up down. Come on, come on. Down, 2 4 6 8 10 12. Inhale up. ఇంకొకసారి చేద్దాం, ఇంకొకసారి. Come on. Down, 2 4 6 8 10 12. Inhale up. ఇలాంటి ఆసనాలు జస్ట్ 12 కౌంట్స్ ఏం సరిపోదు, ఇంకా కొంచెం ఎక్కువ కౌంట్సే కావాలనిపిస్తుంది, ఎందుకంటే ఆ స్ట్రెచెస్ కంఫర్ట్ గా రిలాక్సింగ్ గా ఉంటాయి అన్నమాట. ఎస్, స్లోగా లెగ్స్ ని ఇలా దగ్గరకు తీసుకొని షేక్ చేసుకోండి. ఇలా స్ట్రెచ్ చేసుకోండి. 1 2 3 4 5 6 7 8. Knees right to left twist. Come on. 1 2 3 4 5 6 7 8 9 10. Legs ముందుకు స్ట్రెచ్ చేసుకొని రైట్ లెగ్ ఫోల్డ్ చేసుకోండి. Twist. 1 2 3 4 5 6. Stretch. Twist చేసి బాగా స్ట్రెచ్ చేసి మెయింటైన్ చేయండి. 2 4 6 8 10 12. Side stretch maintain. 2 పైకి side. 4 6 8 10 12 14 and 15. Inhale, center. ఆ స్ట్రెచెస్ ని ఫీల్ అవుతూ ఎంజాయ్ చేస్తూ ప్రాక్టీసెస్ చేయాలి. Yes, two hands back. Yes, inhale up, exhale down. Inhale up, exhale down. Inhale up, exhale down. Then twisting. Right palm అలానే బ్యాక్ ఉంటుంది, లెఫ్ట్ హ్యాండ్ అప్, ట్విస్ట్. పొట్ట బాగా తిప్పి maintain. 2, 4, 6, 8, 10, 12. Release. Right leg మాత్రమే పైకి లిఫ్ట్ చేయండి. Stretch maintain. 2, 4, 6, 8, 10, 12, 14, 15. Slowly center. Left leg. 1, 2, 3, 4, 5, 6. Stretches maintain. 2, 4, బాగా వెనక్కి వెళ్ళాలి. 6, హ్యాండ్ బాగా వెనక్కి తీసుకోండి ఇంకా కొంచెం ఇట్లా. 8, 10. ఈ షోల్డర్ అంతా చక్కగా ఓపెన్ అవ్వాలి. ఎస్, ఇప్పుడు side. 2, 4, 6, down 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 down. 8, 10, 12, 14, 15. ఈ సైడ్ స్ట్రెచెస్ అంతా చాలా బాగా తెలుస్తూ ఉంటుంది. రిలాక్స్. లెగ్ ఫోల్డ్ చేసుకొని hip up, hip down. Let's start. Inhale up, exhale down. Inhale up, exhale down. Inhale up, exhale down. Then twist. Right hand up, twist. బాగా ట్విస్ట్ చేసి మెయింటైన్ చేయండి. Come on, twist. 2, 4, 6, 8, 10, 12, 14, 15. Inhale, center. Now left leg పైకి. Come on, stretch.
2, పొట్టని స్క్వీజ్ చేసుకోండి. 4, 6, 8, 10, 12, 14 and 15. Release. Spine up. Legs ఒకసారి షేక్ చేసుకొని right left up down half boat pose practice చేద్దాం. Come on. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Yes. Twist it. Same. Join the legs. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Release. Legs ని బాగా షేక్ చేసుకొని let's come for Malasana. Back bone straight గా ఉండి మలాసనాలోకి వచ్చేసారు. ఇక్కడ నుంచి మలాసన హీల్ అప్ చేసి మెయింటెనెన్స్ చేద్దాం. మలాసన సీక్వెన్సెస్ ఒక రెండు చేసి then సూర్య నమస్కారం వెళ్ళిపోతాం. Hip up, hip down, heel పైకి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. ఇప్పుడు మెయింటైన్ చేయండి. 10, 2, 4, 6, 8, 10, 12. Down. టఫ్గా ఉందా? Right, left, right, left, right, left, right, left, right, left. Slowly center. Last sequence. Right నీని లెఫ్ట్ టో వరకు రావాలి. 1, 2, 3. పొట్ట మీద నుంచి బాగా స్ట్రెచ్ చేస్తూ ఇలా ప్రెషర్ ఇస్తూ రావాలి. 1, 2, 3. నీ పెయిన్స్ ఉన్న వాళ్ళు పైకి వచ్చేసాయి. 4, 5, 6, 7, 8, 9, 10. థైస్ బాగా స్ట్రెచ్ తెలుస్తుందా? థైస్, కర్వ్ మజిల్స్ బాగా తెలుస్తుందా? తెలియాలనే ప్రాక్టీస్ చేసింది. ఎస్, క్రో వాకింగ్ చేస్తూ స్టాండింగ్ చేద్దాం. Come on, walk.
Yes, standing వచ్చేసేయండి. యా, చూసారు కదా కంప్లీట్ స్ట్రెచెస్. ఇలా చేస్తూ ఉంటే thighs, calf muscles, hip joints, పొట్ట అంతా కూడా బాగా స్ట్రెచ్ తెలుస్తూ ఉంటుంది. ఇలా ఎనర్జెటిక్ ప్రాక్టీసెస్ అని కంటిన్యూ చేయాలి. Take care, bye.